అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ అండి. సుమారుగా మూడు వందల యాభై గజాల్లో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఈ ప్రాపర్టీ అంతా కూడా కలిపి మూడు వందల యాభై గజాలండి. ఈ మూడు వందల యాభై గజాల్లో మీకు డబుల్ బెడ్రూమ్ హౌస్ సుమారుగా రెండు వందల గజాల్లో కట్టినటువంటి ఈ బిల్డింగ్ కూడా నేను మీకు చూపించబోతా ఉన్నాను. ఓకేనండి, మరి పూర్తిగా వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ కనుక ఫుల్ వీడియో చూస్తే మీరు ఈ ప్రాపర్టీ నాకు ఖచ్చితంగా కావాలి అని అంటారు మీరు. సో అంత మంచి ప్రాపర్టీ అనమాట. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మీరు ఈస్ట్ భాగం నుంచి వస్తున్నారండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట ఇది. ఓకేనండి, ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఒక టెన్ ఫీట్ గ్యాప్ ఉంటుందండి మెయిన్ వాల్కి, అదేవిధంగా హౌస్కి. ఓకేనండి, ఇది హౌస్కి దక్షిణ భాగం అండి. ఈ దక్షిణ భాగంలో మీకు స్టెప్స్ ఉంటాయి. ఓకేనండి, అదేవిధంగా ఈ చివరి నుంచి వెస్ట్ వరకు కూడా వెళ్ళడానికి స్పేస్ ఉంటుందన్నమాట. ఓకేనండి, సో ఆ చివరి వరకు కూడా వాల్ ఉంటుంది. ఓకేనండి, చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఓకేనండి, అదేవిధంగా ఇటు చూసుకున్నట్టయితే మనం ఈస్ట్ భాగం నుంచి మనం నార్త్ భాగానికి వెళ్తామండి. నార్త్ భాగానికి వెళ్తే కనుక వాస్తు ఈశాన్యంలో మనకి వాటర్ ఫ్లోటింగ్ మొత్తం అంతా కూడా ఇక్కడే అండి. మీరు వర్క్స్ అన్ని ఇక్కడే చేసుకుంటారు, ఏ టు జెడ్ అంతా. ఓకేనండి, అదేవిధంగా మరి నార్త్ భాగంలో almost eight to ten ten feet వరకు కూడా ఇక్కడ వాల్కి హౌస్కి మధ్యలో స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో మెయిన్ గుమ్మం నుంచి మనం లోపలికి వెళ్దామండి. లోపలికి లోపలికి కనుక వస్తే మెయిన్ ఈస్ట్ భాగం నుంచి లోపలికి వస్తున్నాము. నార్త్ భాగంలో మనకి గుమ్మం ఉంది. అదేవిధంగా మనకి ఈ హాల్ అంతా కూడా చాలా పెద్ద హాల్ అండి. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు. పైన సీలింగ్ ఒకసారి మీరు ఒక్క లుక్ వేస్తే కనుక చూడండి, అద్భుతమైనటువంటి లుక్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ చూడొచ్చు అనమాట. ఓకేనండి, సో చాలా అంటే చాలా చక్కగా దీన్ని డిజైన్ చేశారండి. వితౌట్ కబోర్డ్స్ అయినా కూడా లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, సో మరి బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి, కిచెన్ ఎలా ఉంది, ఓకేనండి, డైనింగ్ హాల్ ఎక్కడ ఇచ్చారు, ఇవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి, ముందుగా మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందామండి. మాస్టర్ బెడ్రూమ్ కనుక మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓకే, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసినా కూడా చుట్టూరు తిరగడానికి స్పేస్ అయితే ఉండడం జరిగిందన్నమాట. ఓకేనండి, ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం మెయిన్ హాల్లోకి రావచ్చు. అదేవిధంగా కిచెన్ సైడ్ కూడా వెళ్ళడానికి మరొక డోర్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనండి, పైన సీలింగ్ చూద్దామండి. సీలింగ్ చూ చూస్తే కనుక ఎంత చూడముచ్చటగా చక్కటి లగ్జరీ లుక్తో మనకి పైన అయితే డిజైన్ చేశారంటే కలర్ఫుల్ లైటింగ్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి స్పేసు, అదేవిధంగా అలమార్లు, అదేవిధంగా బట్టలు అవి పెట్టుకోవడానికి స్పేసు అంతా చక్కగా ఉందండి. వెంటిలేషన్కి ఒక్కొక్క విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా వాల్ కూడా చూసుకున్నట్టయితే చక్కగా పెయింటింగ్ అనేది చేయడం జరిగిందండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం కిడ్స్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపిస్తానండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేషియస్గా ఉందండి. చక్కటి వాతావరణంలో మనకి ఉండటం జరిగిందనమాట. ఆల్మోస్ట్ మూడు గుమ్మాలు మనకు ఉంటుందండి. అంటే ఇది వచ్చేసేసి బయట పక్క ఈస్ట్ భాగానికి వెళ్ళొచ్చండి. అదేవిధంగా ఇది వచ్చేసి హాల్లోకి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ సైడ్ వచ్చేసేసి దక్షిణ భాగానికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఓకేనండి. అంటే మూడు గుమ్మాలతో మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ఉండడం కిడ్స్ బెడ్రూమ్ అయితే ఉండడం జరిగిందండి. సో అదేవిధంగా మరి దీ ఈ బెడ్రూమ్స్కి మీకు అటాచ్ అటాచబుల్ బాత్రూమ్స్ ఉండవండి. బేసిక్గా మన సిటీస్లో అయితే కనుక ఈచ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కావాలని అంటూ ఉంటారు. ఓకేనండి. సో అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండటం వల్ల మీకు రెడీ అవ్వడానికి బాగానే ఉంటుంది, కానీ ఎక్కువగా శ్రమ అయితే బాడీకి ఇవ్వరనమాట, వర్క్ అయితే ఇవ్వరు. దానివల్ల ఏమవుతుందంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువగా తిరగ తిరగలేరు కాబట్టి సో ఆ విధంగా ఉంటుంది. కానీ పల్లెటూరులో అలా ఉండదండి. ఎక్కువ ఎక్కువ వరకు కూడా బాత్రూమ్స్ అన్నీ కూడా బయట పక్కే ఉంటాయండి. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. సో అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే పూజా మందిర్ అండి. పూజా మందిరు మనకి యాజ్ పర్ వాస్తు ఈశాన్యంలో చక్కగా మెయిన్ గుమ్మానికి పక్కనే ఇక్కడ వాల్కి ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో పైన కూడా చూసుకున్నట్టయితే చక్కగా వీళ్ళు పూజ అయితే చక్కగా చేసుకుంటూ ఉంటున్నారు. ఓకేనండి. సో పూజ పటాలు కానీ సామాగ్రి కానివ్వండి, ఓకేనండి. సో దీపారాధన కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడే వీళ్ళు చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఒక్క పూజ పెట్టుకుంటే మనం ఇంచుమించుగా నలభై నుంచి యాభై మంది జనాలు ఇక్కడ హాల్లో కూర్చోవడానికి స్పేస్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా ముఖ్యంగా కిచెన్ అండి. కిచెను, డైనింగ్ హాలు నేను మీకు చూపిస్తాను. ఇది చూసుకున్నట్టయితే డైనింగ్ హాల్ అండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆల్రెడీ ఇక్కడ టేబుల్ అయితే ఉంది. అదేవిధంగా మీరు మరో పెద్ద టేబుల్ వేసుకున్నా కూడా ఒక నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఈజీగా కూర్చొని భోజనం చేయొచ్చు. ఓకేనండి. సో మీకు స్లాబ్ అయితే ఇక్కడ వరకు ఉంటుందండి. కిచెన్కి వచ్చేసేసి రేక్ అనమాట, కానీ పైన సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. యాజ్ పర్ వాస్తు కలవకూడదు కాబట్టి ఆ విధంగా దీన్ని డిజైన్ చేశారు. అదేవిధంగా కిచెన్ కూడా చూసుకున్నట్టయితే అసలు మీరు చూసుకుంటే బ్యాక్ సైడ్ వస్తుందండి కిచెన్, ఇంటికి బ్యాక్ సైడ్ వస్తుంది, అంటే పడమర సైడ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ తూర్పుకి నిలబడి వంట అయితే చేసుకుంటారు. అదేవిధంగా అన్ని వస్తువులు అన్నీ కూడా పెట్టుకోవడానికి చక్కగా నీట్గా అమర్చుకున్నారండి. చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. అలమార్లు మీరు చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉన్నాయి. కొన్ని కొన్ని కిచెన్లు చాలా అంటే నీట్గా పెట్టుకోరండి, కానీ ఇల్లు మనకి చాలా చూడముచ్చటగా చక్కగా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా కిచెన్ చూసుకున్నారు, అదేవిధంగా డైనింగ్ హాల్ కూడా మీరు చూసుకోవడం జరిగింది. సో దీంతో పాటు మీకు దక్షిణ భాగంలో కూడా చూస్తారు. అదేవిధంగా పడమర భాగంలో ఏ విధంగా ఉందంటే బాత్రూమ్స్ ఎక్కడైనా అడుగుతారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బయట పక్క అంటే మెయిన్ వాల్ లోపల ఒక వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది చాలా అంటే చాలా స్పేసెస్గా ఉండడం జరిగిందండి. ఓకే, సో ఇక్కడ చూసుకోవచ్చు. సో మీకు లైట్ కూడా వేసి చూపిస్తూ ఉన్నాను. మొత్తం అంతా కూడా చక్కగా ఎక్కువ స్పేస్ ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఓకేనండి. సో దాంతోపాటు మీకు మరొక భూభాగం చూపిస్తానండి. అంటే ఇల్లు సుమారుగా రెండు వందల నుంచి రెండు వందల ముప్పై గజాల్లో మనకి ఈ ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఓకే, ఈ సైడ్ చూసుకున్నట్టయితే మనకి మరికొంత స్పేస్, అంటే ఈ వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ వరకు కూడా మనకి ఈ భాగం అంతా కూడా ఇందులో కలిసిన భాగమేనండి. ఓకే, బయట పక్క మరొక రెండు బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బయట కాళ్ళు చేతులు కడుక్కోవడానికి చక్కగా రెండు వరలతో ఇక్కడ పైప్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. పూలు, చెట్లు, మొక్కలు అన్నీ పెంచుకోవచ్చు, పెంచుకోవడానికి అవకాశం ఉందండి. అదేవిధంగా హైట్ ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ వరకు కూడా వాల్ అయితే five five to six feet వరకు కూడా వాల్ అయితే చుట్టూరు కట్టడం జరిగిందనమాట. ఇది హౌస్ మీరు గమనించవచ్చు. అదేవిధంగా దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసేసి కారు పెట్టుకునే కారు పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగిందనమాట. అది రేక్ వేసుకొని చక్కగా మన కారు అనేది అందులో పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ప్రాపర్టీ ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానండి. సో ఈ ప్రాపర్టీ ఎందుకు మీరు చూడాలి అంటే కనుక, ఎందుకు తీసుకోవాలి అంటే కనుక మెయిన్ పల్లెటూరు వాతావరణం అండి. పల్లెటూరు వాతావరణంలో మనకి సుమారుగా మూడు వందల యాభై గజాల్లో నిర్మించినటువంటి ఈ ప్రాపర్టీ మనకి టూ బిహెచ్కే హౌస్తో ఈ ప్రాపర్టీ అనేది రావడం జరుగుతూ ఉంది. మీకు సిటీస్లో చూసుకున్నట్టయితే ఇంచుమించుగా మినిమం మీరు చాలామంది నన్ను కాల్ చేసి అడుగుతూ ఉంటారండి, ఏమంటే నాకు ముప్పై లక్షలు కావాలి, నలభై లక్షలు కావాలి, యాభై లక్షలు అడుగుతూ ఉంటారు. కానీ సిటీలో ఎక్కడ చూసుకున్నా కూడా నలభై ఐదు యాభై లక్షలు పైనే పైబడే ప్రాపర్టీస్ అయితే ఉండడం జరిగిందనమాట. అది కూడా వంద నుంచి నూట యాభై గజాల బిట్లోనే టూ బిహెచ్కే కట్టేసేసి ఇంత బెడ్రూమ్స్లోనే అటాచ్డ్ బాత్రూమ్స్ కట్టేసేసి, మరి తెలుసు కదండి అక్కడ గజం వాల్యూ ఎంత ఉంది ఏంటనేది, దాన్ని బట్టి ఏంటంటే ఇరుకిరుగ్గా ప్రాపర్టీస్ అయితే ఉండడం జరిగిందండి. కానీ ఇది అలా కాదండి, బెడ్రూమ్స్లో బాత్రూమ్స్ అనేది ఉండవు, బయట పక్క మూడు బాత్రూమ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. గార్డెన్ ఉంది, కార్ పార్కింగ్ మనకి దక్షిణ భాగంలో, ఇంటికి దక్షిణ భాగంలో కార్ పార్కింగ్ ఉంది. ఓకేనండి. హౌస్ భూభాగం కంటే almost four to five feet four four feet వరకు కూడా హైట్లో కట్టడం జరిగిందనమాట. ఓకేనండి. ఏ ఫంక్షన్ జరిగినా ఏం ఎంతమంది రిలేటివ్స్ వచ్చినా కూడా చక్కటి ఎంత స్పేస్ ఉండటం వల్ల చక్కగా వాళ్ళు సేద తీరి హ్యాపీగా ఉండి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో అంత భూభాగం అయితే ఉండటం జరిగింది అనమాట. ఇది పల్లెటూరు వాతావరణంలో. సో ఎవరైతే మరి ప్రాపర్టీని ఖచ్చితంగా చూడాలి, ఏమన్నా నాకు ఒకసారి చూపించండి అని అంటే కనుక ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతో రండి. మీకు కనుక పల్లెటూరు వాతావరణంలో ఇటువంటి ప్రాపర్టీ మీరు ఇష్టపడితే డబుల్ బెడ్రూమ్ హౌస్, రెండు bedrooms, kitchen, dining hall, main hall, పూజ పూజ చేసుకోవడానికి చక్కటి స్పేసు, అదేవిధంగా బయట పక్క ఇంటి ఇంటి ముందు ఈస్ట్ భాగంలో కూర్చోవడానికి స్పేసు. ఓకేనండి. ఇంటి చుట్టూరు కూడా వాలు ఇంటికి టచ్ అవ్వకుండా చక్కగా యాజ్ పర్ వాస్ కట్టడం జరిగిందనమాట. మీరు సిటీస్లో చూసుకున్నట్టయితే ఏదో ఒక గోడ ఒక్క ఈస్ట్ భాగం వదిలేసేసి మిగతా అన్ని భాగాలు కూడా వాల్కి అటాచబుల్గా కట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే మరి ఇరుకు ప్రాంతం ఇరుకు ప్రాంతం ఒక గజం ఎక్కువ కొనాలంటే గజం మళ్ళీ ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు పెట్టుకోవాల్సిన పరిస్థితి అనమాట. ఓకేనండి. ఎవరైతే జీవితకాలం మనకు ఒక పల్లెటూరు వాతావరణంలో కావాలి, మంచి గాలి స్వేచ్ఛ వాతావరణంలో మనం జీవించాలి అని అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి. ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే మీకు ఏరియా, అదేవిధంగా ప్రైజు ఇవన్నీ కూడా నేను పెడతానండి, తమిళలో పెడతాను, చూడండి. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నా number double nine two six nine two three nine six ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Thank you so much.